నవ్యాంధ్ర రాజధాని నగరానికి నలువైపులా ప్రజా రవాణా వ్యవస్థ అనేటువంటిది రోజు రోజుకు మెరుగుపడుతూ ఉంది. వాస్తవానికి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నగరం అభివృద్ధి చెందాలంటే ముందు రోడ్లు నిర్మాణం అనేటువంటిది ముఖ్యమని గుర్తించి వేలాది కోట్ల రూపాయలు ఈ రోడ్ల నిర్మాణానికే ఖర్చు పెడుతుంది. మరోవైపు అనుకోని రీతిగా ఈ నగరానికి, మరి ముఖ్యంగా మంగళగిరి ప్రాంతానికి రవాణా పరంగా ఎంతో కీలకమైనటువంటి రైల్వే స్టేషన్ అభివృద్ధి అనేటువంటిది కూడా చాలా ముఖ్యంగా భావించాలి. కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా అమృత్ భారత్ రైల్వే స్టేషన్ల స్కీమ్ కింద ఆంధ్ర రాష్ట్రంలో కీలకమైన రైల్వే స్టేషన్లు ఆధునీకరించాలని నిర్ణయించుకుంది. దానిలో భాగంగా మంగళగిరి రైల్వే స్టేషన్ కూడా గతంలో ఉన్నటువంటి వసతులతో మరిన్ని మెరుగైనటువంటి హంగులతో కూడుకున్నటువంటి రైల్వే స్టేషన్ అభివృద్ధి చేయాలని నిర్ణయించింది. గత ఏడు నెలల నుంచి నిర్మాణ పనులు చకచకా జరుగుతూ ఉన్నాయి. రైల్వే స్టేషన్లో ఆధునిక హంగులను సమకూర్చడానికి ఓ ప్రణాళికబద్ధంగా రైల్వే అధికారులు పనులు చేపట్టారు. ఈ రైల్వే స్టేషన్లో రానున్న కాలంలో ప్లాట్ఫామ్ పొడిగింపు, వెయిటింగ్ హాలు, అదేవిధంగా బుకింగ్ కౌంటరు, అదేవిధంగా వృద్ధులకు లిఫ్ట్ సౌకర్యం, ఇట్లా అన్ని హంగులతో కూడుకున్నటువంటి ఈ రైల్వే స్టేషన్ త్వరలోనే ప్రయాణికులు అందుబాటులో తీసుకురావడానికి పనులు వేగవంతం చేశారు. రైల్వే స్టేషన్ తూర్పు వైపున గతంలో ఉన్నటువంటి నిర్మాణాలన్నింటినీ తొలగించేసి పూర్తిగా బ్యూటిఫికేషన్ కోసం స్థలం కేటాయించారు. అదేవిధంగా స్టేషన్ పై భాగాన వెయిటింగ్ హాలు, ఈ రైల్వే స్టేషన్కి పడమర వైపున ఎంతో కీలకమైనటువంటి బుకింగ్ కౌంటర్ను సంబంధించిన బిల్డింగ్ నిర్మాణం ఇప్పటికే ఒక కొలిక్కి వచ్చింది. ఇక అన్నిటికంటే కీలకమైనటువంటిది అమరావతి రాజధాని నుంచి మంగళగిరి రైల్వే స్టేషన్కి అనుసంధానం చేసినటువంటి రోడ్ నెంబర్ పద్నాలుగు కూడా ఈ రైల్వే స్టేషన్ పడమర వైపు నుంచే అనుసంధానం చేయనున్నారు. రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు, ప్రజానీకం ఎవరైనా సరే డైరెక్ట్గా మంగళగిరి రైల్వే స్టేషన్ చేరటానికి ఈ రోడ్డు అనేది ఎంతో కీలకంగా ఉంది. సాధ్యమైన త్వరలోనే ఈ రైల్వే స్టేషన్ ప్రజలకు అందుబాటులోకి వచ్చినట్లయితే రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి ఎవరైనా సరే అటు గుంటూరు, విజయవాడ నగరాలు వెళ్లకుండానే మంగళగిరి నుంచే హైదరాబాదు, వైజాగ్, రాజమండ్రి ఇలాంటి ఎక్కడికైనా సరే ఇక్కడి నుంచి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. వాస్తవానికి రాష్ట్ర ప్రభుత్వం అమరావతి రాజధాని నుంచి నంబూర్ రైల్వే స్టేషన్ నుంచి తెలంగాణలోని ఖమ్మం దగ్గర ఉన్నటువంటి ఏర్పాలానికి ఓ రైల్వే లైన్ సంబంధించిన పనులు ఇప్పుడే చకచకా జరుగుతున్నాయి. దానికి సంబంధించినటువంటి భూసేకరణ సంబంధించి కూడా ఇప్పటికే కృష్ణా జిల్లాలో నోటిఫికేషన్ విడుదల చేశారు. అయితే ఆ రైల్వే లైన్ పూర్తయ్యేలోపు మంగళగిరి రైల్వే స్టేషన్ మాత్రం పూర్తి హంగులతో ప్రజానీకానికి అందుబాటులోకి రానున్నది. వరకు అభివృద్ధి అంటే మంగళగిరి, తాడేపల్లి నగరానికి తూర్పు వైపున కనిపిస్తూ ఉండేది. కారణం కొత్త కొత్త ఆఫీసులు, అదేవిధంగా కొత్త కొత్త కంపెనీలు నిర్మాణం జరుగుతున్నటువంటి కారణంతోనే ఎక్కువ మంది ప్రజానీకం, ఉద్యోగస్తులు, అదేవిధంగా వ్యాపారస్తులు అటువైపు నిర్మాణం జరపడానికి మొగ్గు చూపిస్తూ ఉండేవాళ్ళు. కానీ రాజధాని నిర్మాణ పనులు అంటే నగరానికి పడమర వైపున రాజధాని నిర్మాణాలు, మరోవైపు గొల్లపూడి కాజా బైపాస్ రోడ్ నిర్మాణం, దానికి అనుబంధంగా ఇప్పుడు కొత్తగా మంగళగిరి రైల్వే స్టేషన్ ఆధునీకరణ, నంబూరు రైల్వే లైన్, ఇట్లా అన్ని హంగులు ఈ నగరానికి పడమర వైపున ఉన్నటువంటి కారణంతోనే భవిష్యత్తులో మంగళగిరి నగరం అభివృద్ధి అనేటువంటిది పడమర వైపున ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయని అటు వ్యాపారస్తులు అదేవిధంగా సామాన్య ప్రజానీకం భావిస్తూ ఉంది. గుంటూరు, విజయవాడ నగరాల మధ్య కేంద్ర బిందువుగా ఉన్నటువంటి మంగళగిరి రైల్వే స్టేషన్లో ఇటీవల కాలంలో రాకపోకల రద్దీ బాగా పెరిగింది. రాజధాని నిర్మాణ పనులు మొదలుపెట్టడంతో పాటు హైదరాబాదు, వైజాగ్, రాజమండ్రి ప్రాంతాల నుంచి వచ్చేటువంటి ఉద్యోగస్తులు మాత్రం ఈ రైల్వే స్టేషన్ ద్వారానే రాకపోకలు కొనసాగిస్తూ ఉన్నారు. భవిష్యత్తులో ఇంకా రద్దీ పెరిగే అవకాశాలు ఉన్న కారణంతోనే ఇప్పుడున్నటువంటి రైల్వే సర్వీసులు మరిన్ని పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ ప్రాంతానికి చెందిన ఉద్యోగస్తులు అదేవిధంగా సాధారణ ప్రజానీకం డిమాండ్ చేస్తూ ఉన్నారు.
ఎయిట్ థర్టీకి వచ్చేది.
హ్మ్.
గుంటూరు నైన్ నైన్ ఫిఫ్టీన్కి వెళ్ళిపోయేది.
హ్మ్.
ఆ ట్రైన్ పెడితే బాగుంటుంది ఎంప్లాయీస్ కన్నా షాప్లో పనిచేసే వాళ్ళకి.
ఇప్పుడు ఈ స్- నరసాపురం ఎక్స్ప్రెస్ ఉపయోగపడిద్దా ఎంప్లాయీస్కి?
అంటే ఫైవ్ ఫార్టీ ఫైవ్ కదా ఉపయోగపడుతుంది.
ఆ! ఇంకేమేమి మంగళగిరికి ఏమేమి ట్రైన్లు ఆగితే బాగుంటుంది మీ లెక్క మీ ఎంప్లాయీస్గా మీకు?
మార్నింగ్ అది మోస్ట్ ఇంపార్టెంట్.
ఏంటది?
ఎయిట్ థర్టీకి విజయవాడ టు గుంటూరు ప్యాసింజర్.
ఆ! అంతకుముందు ఉందా?
అంతకుముందు ఉంది, చాలా సంవత్సరాల నుంచి ఉంది.
ఆ!
కోవిడ్ టైంలో స్టాప్ చేశారు, మళ్ళీ దాన్ని రిస్టోర్ చేయలేదు.
హ్మ్. అది ఇబ్బంది అవుతది.
అది ఇబ్బంది.